Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బయట అయితే వర్షం పడుతుంది, మీకు చూపిస్తాను. ఇది వచ్చి మొన్న వర్షం పడింది అనమాట ఒక రోజు. అది మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి పడుతుంది. సో చూపిస్తున్నాను కదా, సో అదనమాట. లైట్గానే పడింది, అంత ఫాస్ట్గా ఏం పడలేదు. ఎండాకాలంలో చిన్న చిన్నగా చినుకులు పడ్డాయి. కొంచెం చల్లగా ఉంది వాతావరణము. ఆ రోజు తీసిన బ్లాగ్ అనమాట. వర్షం తగ్గిపోయినాక నేను తాటి ముంజలు మా అన్నయ్య వాళ్ళు తెచ్చిస్తే నేను మా బాబాయ్ తోటి కొట్టించుకొని తిన్నాను అనమాట. ఈ ఎండాకాలంలో ఐస్ యాపిల్స్ తింటే చాలా బాగుంటుంది కదా. చూసారా వాన ఎలా పడుతుందో. ఈ ఎండాకాలంలో వాన పడుతుంది చూసారా, చిన్నగా పడింది అంతే. కొద్దిసేపు చల్లగా ఉంది అంతే. అక్కడేమో పని చేసుకుంటున్నాడు ఆయన. వాన పడుతుంది, సమ్మర్లో వాన. ఇది చూసారా తాటి ముంజలు. సో ఇలాంటివి మనకి ఇచ్చారు. నేను మా బాబాయ్ తోటి ఒలిపించుకున్నాను చెప్పాను కదా, సో అయితే తింటున్నాను అనమాట. చాలా మంచి బాగుంటుంది. నేనైతే చాలా రోజుల తర్వాత తిన్నాను. ఇక్కడైతే మాకు దొరుకుతాయి, పొలం వెళ్తే తెచ్చుకోవచ్చు. అదే బయట అయితే ఎక్కువ ఉంటుంది అన్నమాట.
వాన ఏం చూపియట్లేదులే.
బాబాయిని నాకు కొంచెం తాటికాయలు కోసిరా బాబాయ్ అంటే వెళ్ళి కోసి ఇచ్చాడు అనమాట. నాకు రాదు, మా డాడీని అడుగుతానేమో మా డాడీకి నాకు రాదు అని అన్నాడు. ఆ తాటికాయలు కూడా చాలా గట్టిగా ఉంటాయి కదా, కొయ్యడం కూడా చాలా కష్టం అనమాట. నేను ఎప్పుడు కొయ్యలేదు, నాకు రాదు అని మా డాడీ అన్నాడు. సరే అని మా బాబాయ్ దగ్గరికి వెళ్ళి కోపించుకొని తిన్నాను అనమాట. చాలా బాగున్నాయి. మీరు కూడా ఎండాకాలంలో ఐస్ వాటర్ తిన్నారా? తాటికాయలు, తాటి ముంజలు తిన్నారా ఫ్రెండ్స్? మీరు కూడా ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది చిన్న వీడియో అనమాట, చిన్నగా తీసాను తాటికాయలు కోసేది, అవి ఎంత తింటారో ఎట్టకాయలు ఉంటాయో అవి అన్నట్టుగా మామూలుగా తీసాను. విలేజెస్లో అయితే బాగా దొరుకుతాయి, పొలం పోతే ఫ్రీగా దొరుకుతాయి, ఎన్ని కావాలంటే అన్ని కోసి తెచ్చుకోవచ్చు. అన్నయ్య వాళ్ళందరూ గ్యాంగ్ కలిపిపోయారనమాట. సో ఆ గ్యాంగ్ పోయేసరికి తెచ్చిస్తే నాకు ఇచ్చారు, ఒక ఫోర్ ఏమో ఇచ్చారు. అయితే ఫోర్ ఇస్తే ఇంకా ఒక్కొక్కటి టూ టూ, ఒకరోజు టూ తిన్నాను, అన్నీ ఒకసారి తినకూడదు మళ్ళీ అని అన్నాడు. అంటేను సరే అని ఒకరోజు టూ ఒకరోజు టూ తిన్నాను అనమాట. ఇంక కోసేసాడు కదా, ముంజలని లేపుతున్నాడు పైకి. అవి ఇట్లా మామూలుగా పీసెస్ లాగా వస్తాయి అన్నమాట. అది ఎంత చిన్నగా ఉన్నా కూడా దాంట్లో మూడు ముంజలు ఉన్నాయి. దాంట్లో ఇది వచ్చి వీడియో మామూలుగా తీసాను, బాబాయ్కి కూడా తెలియదు తెలీదు నేను తీసిన సంగతి బాబాయ్కి కూడా తెలియదు. మామూలుగా తీసాను, నాకు గుర్తుండిపోయిద్దిలే అన్నట్టు. విలేజ్లో ఉన్నప్పుడు అన్నీ మనం ఆస్వాదిస్తూ ఉంటాం కదా, విలేజ్లో దొరికే ఫుడ్స్ అన్నీ ఆస్వాదిస్తాం కదా, అలాగా గుర్తుండిపోయిద్ది అని చెప్పి నేను ఇలా తీసాను అనమాట వీడియో.